అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి అనుగ్రహం మీ మీద ఉండాలి అని, ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈ రోజుటి వీడియో, కష్టపడితేనే ధనవంతులు అవుతారా, లేకపోతే పరిహారాలు చేస్తే అవుతారా, లేక లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వరులు అవుతారా లేదా అనేదైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క నిర్ణయం ఉంటుంది. కష్టపడితేనే డబ్బులు వస్తాయి అని కొందరు అంటారు. అమ్మవారిని పూజించడం వల్లే మన ఇంట్లో డబ్బు వస్తుంది, అమ్మవారే మనకు పని చూపిస్తున్నారు, అందువల్లే మనం ఈ విధంగా ఉన్నాము అని మరికొందరు అంటారు. లేదు, చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ కష్టపడటం వల్లనే మనం ధనవంతులము అవుతాము అని మరికొందరు అంటారు. వీటిలో ఏది నిజం ఏది అబద్ధమో ఈ వీడియోలో full క్లారిటీ అనేది మీకు వస్తుందండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలను తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ముందుగా మనం పూజించేది గణపతిని. మనకు పండగ కూడా ఫస్ట్ వినాయకుడి నుంచే ప్రారంభమవుతుంది. దేవునిని పూజించడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఎన్నో రకాలుగా ఉంటాయండి. దేవుడిని పూజించడమే కాదు, కష్టపడడం కూడా ముఖ్యమే. ఆ కష్టాన్ని చూపించేది పని అయినా బిజినెస్ అయినా, లేకపోతే మనం ఇంటి దగ్గర నుంచే పని చేసుకోవాలి అన్నా ఏదైనా దేవతలు చూపిస్తారు. మన పూజ చేసేదాన్ని బట్టి మనకు కష్ట ఫలితాలు కూడా తెలుస్తాయండి. డబ్బు వాటంతట అవే వస్తుంది. దీపం పెట్టడం వల్ల డబ్బు వచ్చేస్తుందా అని అనుకుంటారు, కానీ అలా మనం దీపం పెట్టడం వల్లే మనకు ఏదో ఒక పని దొరుకుతుంది అని మరికొందరు అంటారు. ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసి ఉంటారు, అందువల్లే ఇంట్లో ఆదాయం రావటం లేదు. అందుకే చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల ఆ చేయటం అనేటివి తొలగిపోయి ఎటువంటి చెడు ప్రభావాలు మన ఇంటి మీద పడకుండా మనకు ఆదాయం పెరుగుతుంది అని అంటారు. ఇవి అన్నీ కూడా కరెక్టేనండి. కష్టపడితేనే డబ్బు వస్తుందా, ధనవంతులు అవుతారా అంటే కాదు.
ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఖచ్చితంగా కష్టపడాలి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ప్రతిరోజు మనం ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ దూరం అవుతాయి. గొడవలు రాకపోవటం, అనారోగ్య సమస్యలు, చికాకులు, దిష్టి సమస్యలు, మన ఇంటి మీద ఏ ప్రభావం చూపకుండా ఉండటం, ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయండి. అమ్మవారే మనల్ని కాపాడుతుంది. ఇవన్నీ తొలగిపోతేనే కదా మనం బయటికి వెళ్ళి సంతోషంగా పని చేసుకొని సాయంత్రానికి ఇంటికి డబ్బులు తెచ్చి ఇస్తాం చెప్పండి. అలా ప్రతి ఒక్కరూ కూడా దీపారాధనతో పాటు కష్టపడాలి. దానితో పాటు చిన్న చిన్న చిట్కాలు పరిహారాలు చేసుకుంటే మనకు డబ్బు వస్తుందా అంటే కాదు. ఇంట్లో ఉన్న సమస్యలు క్రమేణా తగ్గుతూ ఉంటాయి. ఆ సమస్యలు తగ్గడం వలనే మనం ఎక్కువ కష్టపడుతాం. ఎక్కువ కష్టపడడం వలనే ఉన్న సమస్యలు తొలగిపోయి ధనవంతులు అవుతారండి. ఈ మూడు ఖచ్చితంగా చేయవలసినటివే. ప్రతిరోజు దీపారాధన పనికి ఎలా ప్రతిరోజు వెళ్తూ ఉంటామో అదేవిధంగా ప్రతిరోజు దీపారాధన చేసి చూడండి. ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటేనే బయటికి వెళ్ళి సంపాదించే వ్యక్తి కూడా అంతే సంతోషంగా ఉంటారు. ఇంట్లో మనం లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు వచ్చేస్తుందా అనే సందేహం వస్తుంది. మన ప్రయత్నం మనదండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఒక దీపారాధన చేసుకొని అంతా బాగుండాలి అనుకుని బయటికి వెళ్ళండి. తిరిగి వచ్చాక అంతా బాగుందమ్మా అనుకుని ఒక దీపారాధన చేయండి. ఆడికి చాలండి, పెద్ద పెద్ద కోరికలేమి కోరాల్సిన అవసరం లేదు. మీరు క్షేమంగా బయటికి వెళ్ళి క్షేమంగా లోపలికి వస్తే చాలు. మీకు ఉన్న సమస్యలు ఏమీ ఉండవు. అప్పుడు కోటీశ్వరులు ఖచ్చితంగా అవుతారండి. మీకన్నా కోటీశ్వరులు ఎవ్వరూ ఉండరు. దానితో పాటు చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది. అమావాస్య రోజు దిష్టి తీయటం, గుమ్మడికాయలు దిష్టి తీయటం, మనం ఇంటి ముందు గుమ్మడికాయలు కొట్టడం, ఇలాంటివి మనకు తెలిసినవి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మనకు ఉన్న సమస్యలు, చెడు ప్రభావాలు, గాలి ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ తొలగిపోయినప్పుడే మనం ఎక్కువ కష్టపడుతూ ఉంటాం. ఇలా కష్టపడ్డప్పుడే అప్పులు అన్నీ తీరిపోయి మనకు ఆదాయం అనేది కలిసి వస్తుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. వ్యాపారం చేసేవారికి కూడా మనకు లాభాలు రావాలి అనే కోరుకుంటూ ఉంటారు. ఆ లాభాలు రావాలి అంటే ఆలోచనలు, తెలివితేటలు ఎక్కువ ఉండాలి. ఇంట్లో గొడవలు పడుతూ ఏదో ఒక సమస్య వస్తూ ఉంటే ఇవన్నీ కూడా అస్సలకి చేయలేరు. అందుకోసమే ఇంట్లో ఎటువంటి తగాదాలు రాకుండా ప్రశాంతంగా ఉండడం కోసమే మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా మీరు ఇంట్లో దీపారాధన చేస్తారు. అంతేనండి, దీపారాధన అమ్మవారికి చేయాలి. బయటికి వెళ్ళినా కష్టంగా ఉన్న పని కూడా సులువుగా ఉండాలి. సాయంత్రానికి అల్లా అందరితో సంతోషంగా ఉండాలి. ఇలాంటివి అన్నీ చేసినప్పుడే ధనవంతులు అయ్యాము అన్న తృప్తి కలుగుతుంది. ఇలా ఉన్నవారే ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారండి. ఇది నిజం, అక్షరాల సత్యమనే చెప్పచ్చు. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేయని వారికి కూడా డబ్బు వస్తుంది. వాళ్ళు వడ్డీలకి ఇస్తున్నారు. మనకేంటి, ప్రతిరోజు దీపారాధన చేస్తున్నా అన్ని పరిహారాలు చేస్తున్నా ఒక రూపాయి రావటం లేదు అనుకుంటే పక్కన వాళ్ళతో ఎప్పుడూ మనం పోల్చుకోకూడదు. దానికంటే ఎక్కువ రావచ్చేమో రాబోయే రోజుల్లో. అందుకోసమే ఎవ్వరితో ఎవ్వరూ పోల్చుకోకండి. మీకు రాబోయే రోజుల్లో ఎక్కువ సంపాదన రావచ్చు, కోటీశ్వరులు అవ్వచ్చు. పక్కన వాళ్ళు మీకంటే తక్కువ స్థానంలో ఉండొచ్చు. ఎప్పుడైనా మనం పక్కన వాళ్ళతో పోల్చుకున్నప్పుడు వారికంటే తక్కువ స్థానంలోనే ఉంటామండి. అలా కాకుండా మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్న రాబోయే రోజుల్లో మనం కోటీశ్వరులమే అవుతామేమో అన్న సంకల్పంతో ఉంటే ఖచ్చితంగా వారికంటే కూడా ఎక్కువ సంపద మీకు కలుగుతుంది. మీరు అనుకున్న స్థాయికి ఖచ్చితంగా వెళతారు. చూశారు కదండి, కష్టపడాలి, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, చిన్న చిన్న పరిహారాలు చిట్కాలు చేయాలి. ఇవన్నీ చేస్తేనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. Thanks for watching.